ప్రతిష్టాత్మక చిత్రం వార్ 2 పాజిటివ్ టాక్ ను దక్కించుకుంది. Young tiger junior NTR, Bollywood super star Hrithik Roshan combination లో ప్రతిష్టాత్మక నిర్మాణ సంస్థ యష్ రాజ్ ఫిల్మ్స్ వార్ 2 చిత్రాన్ని నిర్మించింది. కియారా అద్వానీ హీరోయిన్, ఆదిత్య చోప్రా నిర్మించిన ఈ సినిమాపై ప్రముఖ సినీ క్రిటిక్ ఉమైర్ సంధు తన అభిప్రాయాన్ని తెలియజేయడంతో పాటు రేటింగ్ కూడా ఇచ్చారు. 400 కోట్ల రూపాయల భారీ బడ్జెట్ తో నిర్మించిన ఈ యాక్షన్ స్పై థ్రిల్లర్ కు అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించారు. అభిమానులు గర్వపడేలా ఈ సినిమాను నీకు ఇస్తాను అని ఆదిత్య చోప్రా చెప్పడం వల్లే వార్ 2 చేసినట్లు ముందస్తు విడుదల వేడుకలో తారక్ చెప్పారు. ఉమైర్ సంధు వార్ 2కు సంబంధించిన రివ్యూను తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేశారు. తారక్, హృతిక్ మధ్య కెమిస్ట్రీ అదిరిపోయిందని పోటాపోటీగా డాన్స్ వేశారు. వారిద్దరి మధ్య వచ్చిన యాక్షన్ సన్నివేశాలు అదిరిపోయాయి. సినిమాలో కేవలం యాక్షన్ సన్నివేశాలనే కాకుండా డాన్స్ ను కూడా అద్భుతంగా తీశారు. వార్ 2కు యాక్షన్ సీన్లతో పాటు డాన్స్ కూడా ప్లస్ పాయింట్ గా మారుతుంది. ఈ సినిమా ద్వారా నేరుగా బాలీవుడ్ లోకి అడుగుపెడుతున్న జూనియర్ ఎన్టీఆర్ తనలో ఉన్న అద్భుతమైన ప్రతిభను అన్ని కోణాల్లో బయటపెట్టి ప్రేక్షకుల మనసు గెలుచుకుంటాడు. అందుకే ఈ సినిమాకు తాను 5కు 4 పాయింట్లు ఇస్తున్నట్లు ఉమైర్ సంధు పేర్కొన్నారు. ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వచ్చే సెలవుల్లో ప్రేక్షకులకు ఈ సినిమా చూస్తారని, వారికి మంచి ఎంపిక అవుతుందన్నారు. సంధు గతంలో చాలా సినిమాలకు రివ్యూలు ఇచ్చారు. చాలా వరకు బ్లాక్ బస్టర్లుగా నిలిచాయి. అయితే మరికొన్ని మాత్రం ఫ్లాప్ అయ్యాయి. అందుకే ఉమైర్ సంధును ఎలా నమ్మాలని తారక్ అభిమానులు ప్రశ్నిస్తున్నారు. దుబాయ్ నుంచి ఈ రివ్యూలు ఇస్తుంటాడు, సినిమా చూస్తుంటాడా, నమ్మకమేనా, సినిమా ఆడుతుందా, నమ్మొచ్చా అంటూ నెటిజన్ల మధ్య చర్చ నడుస్తోంది.
నేను మీ పిట్టల ద్వారా. సో ఇప్పుడే వార్ 2 సినిమా చూడటం జరిగింది. సో వార్ 2 మూవీలో హృతిక్ రోషన్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, కేఆర్ అద్వానీ గారు, అనిల్ కపూర్ గారు చాలా మంది యాక్ట్ చేస్తున్నారు. సో ఈ మూవీ మాత్రం చాలా ఆడియో ఫంక్షన్ లో కానీ, ఫస్ట్ లుక్ కానీ, వాళ్ళు చేసినటువంటి సాంగ్స్ కానీ, డిఫరెంట్ ఆఫ్ ఫైట్స్ కానీ మనకి చాలా హైప్ అనిపించింది. సో ఇదేంటంటే హై పవర్ లో ఉన్నటువంటి సోల్జర్ కథ ఇది. దీన్ని ఒక మాటలో చెప్పాలంటే హై పవర్ సోల్జర్ కథ ఇది. సో దాన్ని డైరెక్టర్ గారు తీసుకున్న సన్నివేశాలన్నీ కూడా ఒక డిఫరెంట్ తీసుకోవాలని చెప్పుకోవచ్చు. సో ఇది హై ప్రొడక్షన్ వాల్యూస్ తో నిర్మించారు. సో ఇది షూటింగ్ ఇదంతా కూడా ఇతర కంట్రీస్ లో జరిగినట్టుగా అనిపిస్తుంది. సో చాలా యాక్షన్ పార్ట్ అయితే మాత్రం ఎక్కువగా ఉంది ఈ ఫిల్మ్ లో. యాక్షన్ పార్ట్ మాత్రం చాలా ఎఫెన్స్ కానీ, యుద్ధంలో ఎటువంటి ఎఫెన్స్ వాడతారో, సోల్జర్స్ ఎటువంటి ఎఫెక్ట్స్ వాడతారో, యుద్ధ విమానాల్లో మనకి హైజాక్స్ కానీ ఇవన్నీ కూడా చూసే వాళ్ళకి బాగా గుర్తుంటది, కనెక్టెడ్. సో కొన్ని సీన్స్ మాత్రం ఇది హిందీలో బాగా కనెక్ట్ అవుతుంది. దాని సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్ గానే ఉంది. సో స్టార్టింగ్ లో హీరోలు మాత్రం రివీల్ చేసిన విధానం మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. కేఆర్ అద్వానీ గారిని కానీ ఈ మూవీలో చూపించిన విధానం కానీ, సాంగ్స్ అయితే కానీ, హృతిక్ రోషన్ గారికి హీరోయిన్ మధ్య ఒక సాంగ్ ఉంటుంది, అది కూడా హైలైట్ అనిపించవచ్చు.
ఇంటర్వెల్ ముందల లాస్ట్ లో క్లైమాక్స్ సీన్స్ మాత్రం ఎవరు మిస్ కావద్దు. సో ఇది మాత్రం మూవీ మరి ప్రేక్షకులకి కొంతవరకు టచ్ చేస్తుందని మాత్రం నాకు నమ్మకం ఉంది. కొన్ని సీన్స్ మాత్రం కొన్ని అప్ అండ్ డౌన్ లో ఉన్నాయి, ఆ సీన్స్ మాత్రం వరీ కావద్దు. సో మీరు కొంతమంది ఫ్యాన్స్ మాత్రం, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం, హృతిక్ రోషన్ ఫ్యాన్స్ మాత్రం ఈ మూవీని మాత్రం చూడటానికి చాలా ఆసక్తి చూపిస్తున్నటువంటి వాళ్ళకి బూస్టప్ ఇస్తుంది ఈ మూవీ, అందులో నో డౌట్. అనిల్ కపూర్ గారు కూడా కొన్ని క్యారెక్టర్ అంటే అక్కడ సోల్జర్ విభాగంలో ముఖ్య పాత్ర వహించిన విభాగం పెద్దరికంగా వహించారు. సో మాత్రం దానికి మాత్రం చెప్పుకోవచ్చు. సోల్జర్స్ విభాగంలో జూనియర్ ఎన్టీఆర్ గారు అసలు అంటే దేశాన్ని మొత్తం కలిసి కూడా ఈ స్టోరీ మొత్తం కూడా దేశాన్ని ఎలా ఏళ్తాం మనం అనేది ఇద్దరి మధ్య జరుగుతున్న వారు. సో ఆ వారులో విభాగంగా దీనికి హై పవర్ లో ఉన్నటువంటి సోల్జర్స్ అన్నమాట. ఈ సోల్జర్స్ అన్న కూడా హై పవర్స్ లో ఉన్నటువంటి మొత్తం కూడా ఆ దాంట్లోనే వెళ్తుంది ఫిల్మ్ అంతా కూడా. చాలా చాలా ఈజీగా ఉండదు స్టోరీ. చాలా ఇంటర్వెల్ ముందల కొంచెం డల్ అయినట్టు అనిపిస్తుంది కొన్ని సీన్స్ మాత్రం. ఆ సీన్స్ వరీ కావద్దు. మూవీ మాత్రం నెక్స్ట్ లెవెల్ లో నాడి ప్రేక్షకులకి మాత్రం చాలా దగ్గర అయ్యే విధంగా ఉంది. సో మూవీ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతా కూడా కొంత బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొంత అప్ అండ్ డౌన్ గా ఉంటుంది. అది కూడా ఏంటంటే మరీ అంత ఓవర్ గా అనిపించదు. కొంత ఆ సాంగ్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ బాగా కొట్టాడు మ్యూజిక్ డైరెక్టర్. సాంగ్స్ మాత్రం ఆ సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ కొన్ని ఎమోషనల్ కొన్ని సీన్స్ కి ఆర్ఆర్ ఉందన్నమాట. ఆర్ఆర్ కూడా వర్కౌట్ అయ్యింది చెప్పుకోవచ్చు. వాళ్ళ హీరోని మాత్రం హీరోయిజం మాత్రం చూపించడంలో డైరెక్టర్ గారు ఎక్కడ తగ్గలేదు. జూనియర్ ఎన్టీఆర్ గారు హీరోయిజం అలానే చేశారు, హృతిక్ రోషన్ గారిని హైప్ అలానే చేశారు. సో ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట సీన్స్. వాళ్ళు కొంతమంది ఒకే దగ్గర కూర్చొని మాట్లాడుకోవడం ఇవన్నీ కూడా అన్ని దేశాలు అనమాట. అన్ని దేశాల కల్లా భారతదేశం నెంబర్ 1, భారతదేశాన్ని ఏలాలని మెయిన్ కాన్సన్ట్రేషన్ అది ఇదేనమాట. అంటే వారు భారతదేశంలో అన్ని మన ఇద్దరం ఎలా ఏలాలి, ఒక అన్నదమ్ములుగా హృతిక్ రోషన్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక అన్నదమ్ములుగా ఈ చిత్రంలో వాళ్ళు వ్యవహరించున్నారు. అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ స్టోరీని చిన్న చిన్న స్థానం నుంచి స్టోరీని లాగేసింది అనమాట. ఆ గతంలో ఉన్నటువంటి ఎఫెక్ట్ అంతా కూడా చాలా హ్యాపీగా ఉంది. సో మూవీ మాత్రం అక్కడక్కడ కొన్ని సన్నివేశాలు మాత్రం అనిపిస్తుంది, కానీ మూవీ మాత్రం నెక్స్ట్ లెవెల్, స్టోరీ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఎందుకంటే ఇది అంటే హై పవర్ లో ఉన్నటువంటి సోల్జర్ అన్నమాట ఒక్క ముక్కలో చెప్పాలంటే. సో మూవీ మాత్రం ఒక రేటింగ్ ఇచ్చే అద్భుతమైన రేటింగే ఉంటది అనమాట. 3.5 అనే రేటింగ్ కూడా ఇవ్వచ్చు ఈ ఫిల్మ్ కి. సో మూవీ మాత్రం చాలా హ్యాపీగా ఉంది. సో ఇప్పుడే టెన్షన్ టెన్షన్ గా ఉంది సినిమా చూడటం. అక్కడ వాళ్ళగా ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి చెప్తున్నాను. సో గాయస్, ఈ వీడియో నచ్చి ఉంటుందని మీ అందరూ నాకు నమ్మకంగా సపోర్ట్ చేసి వీడియో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో నేను ఒక వీడియో చేయాలని ఆ తాపత్రయంతో ఎర్లీ మార్నింగ్ వచ్చాను. సో టెన్షన్ టెన్షన్ గా చాలా అందమందరూ కూడా వార్ 2 మూవీకి ఎక్స్పెక్టేషన్స్ అయితే భారీగానే ఉన్నాయి. సో గైస్, ఈ వీడియో నచ్చి ఉంటుందని సో వార్ 2 మూవీ చూడటం చాలా హ్యాపీగానే అనిపించింది. సో గతంలో రామోజీ ఫిలిం సిటీలో హృతిక్ రోషన్ గారిని క్రిష్ సినిమా జరిగేటప్పుడు రామోజీ ఫిలిం సిటీలో చూశాను. సో అప్పుడు ఇప్పుడు నేను ఆడియో ఫంక్షన్ రోజు కూడా హృతిక్ రోషన్ గారిని చూసి ఏమయ్యా అక్కడే అదే విధంగా అంతకు డబుల్ ఎంజాయ్ చేశాము. చమత్కారాలు ఎక్కడ తగ్గలేదు. హృతిక్ రోషన్ గారి గతంలో కహోనా ప్యార్ హై, ధూమ్, క్రిష్ ఎన్ని సినిమాలు మన ఇండియా వైడ్ గా ఆయనకి ప్రపంచ వైడ్ చాలా అద్భుతమైన ఫ్యాన్స్ ఉన్నారు. సో గాయస్, మూవీ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. కానీ సో కొన్ని సీన్స్ మాత్రం కొన్ని అక్కడక్కడ కనెక్ట్ అవుతారు. సో అని అప్ అండ్ డౌన్ కనిపిస్తుంది. హృతిక్ రోషన్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఇక్కడ నుంచి మనకి ముంబైలో కూడా అడుగు పెట్టినటువంటి విధానం ఈ సినిమాతోటి. సో నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. తెలుగు వాళ్ళు ఒక ఇండస్ట్రీలో, తెలుగు మన హిందీలో కూడా ఒక అడుగు పెట్టిన ఇంకొక స్టెప్ వేసినట్టుగా అనిపిస్తుంది. సో మన అందరం కలిసి మంచిగా యావత్ ఈ రోజు భారతదేశాన్ని మొత్తం కూడా ఒక ఏకదాటికి తీసుకురావడానికి అందరూ పురిగొలిపారు. సో రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని సంతోషాలను మనం చూడబోతున్నాం. సో ఇది మాత్రం హృతిక్ రోషన్ గారికి తెలుగులో welcome. So అందరూ మొన్న ఆడియో ఫంక్షన్ రోజు కూడా ఎంజాయ్ చేశాము. సో ఓవరాల్ మూవీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పుకోవచ్చు. సో ఈ రోజు యావత్ తెలుగు పీపుల్ అంతా కూడా అజెండా మోయడానికి తెలుగు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో హృతిక్ రోషన్ గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. గతంలో క్రిష్ సినిమా చూసినప్పుడు చాలా ఎంజాయ్ గా రామోజీ టీం వర్క్ చేశాము. సో అక్కడ ఈ రోజు మళ్ళా ఆ సినిమాని మళ్ళీ హృతిక్ రోషన్ గారి వెండితెర మీద తెలుగులో చూడటం చాలా అభిమానంగా ఫీల్ అవుతున్నాను. సో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే మన హృతిక్ రోషన్ ఫ్యాన్స్ అయితే మన ఇది ప్రపంచ స్థాయిలో అద్భుతాన్ని క్రియేట్ చేస్తుంది. సో గాయ్స్, thank you. ఇట్లు మీ పెట్టిన ద్వారా ఇంకా ఎందుకంటే మనం చెప్పుకోవడానికి మరిన్ని సన్నివేశాలు అయితే ఉన్నాయి. కానీ సో ఇంతవరకు అనిపించింది మొత్తం మీతో షేర్ చేస్తున్నాను. గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చి ఉంటే తప్పకుండా లైక్.